కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము దేవుడు లేచును గాక ఆయన శత్రువులు చెదిరిపోవుదురుగాక ఆయనను ద్వేషించు వారు ఆయన, ను ఆయన సన్నిధి నుండి పారిపోవుదురుగాక పొగ చెదరగొట్టబడునట్లు నీవు వారిని చెదరగొట్టుము అగ్నికి మైనము కరుగునట్లు భక్తిహీనులు దేవుని సన్నిధికి కరిగి నశించుదురుగాక నీతిమంతులు సంతోషించుదురుగాక వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక వారు మహదానందము పొందుదురుగాక దేవుని గూర్చిపాడు ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి వాహనమెక్కి ఎక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి యహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి తన పరిశుద్ధాలయం ముందుం దేవుడు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయ్య ఉన్నాడు దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్దిల్ల చేయువాడు విశ్వాసఘాతకులు నిర్జర దేశమందు నివసించుదురు దేవా నీవు నీ ప్రజల ముందర బయలుదేరినప్పుడు అరణ్యంలో నీవు ప్రయాణము చేసినప్పుడు భూమి వణికెను దేవుని సన్నిధిని అంతరిక్షము దిగ జారెను ఇస్రాయేలు దేవుడు దేవుని సన్నిధిని ఆవలి సీనాయి కంపించెను దేవా నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించేదివి అది అలసి ఉండగా నీవు దాని బలపరిచితివి నీ సమూహము దానిలో నివసించును దేవాన్ని అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలుగుజేసేటివి ప్రభువు మాట సెలవిచ్చున సెలవిచ్చుచున్నాడు దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు సేనల రాజులు పారిపోయెదురు పారిపోయెదురు ఇంట నిలిచినది దోపుడు సొమ్ము పంచుకొను గొర్రెల గొడ్ల మందను మీరు పండుకొనగా గువ్వల రెక్కలు వెండితో కప్పబడినట్టున్నది వాటి ఈటెలు రెక్కలు పచ్చని బంగారుతో కప్పబడినట్లున్నది సర్వశక్తుడు అక్కడ రాజులను చెదరగొట్టినప్పుడు సలుమోను మీద హిమము కురిసినట్లాయను భాషాను పర్వము పర్వతము దేవపర్వతము భాషాను పర్వతము శిఖరము గల పర్వతము శిఖరము గల పర్వతములారా దేవుడు నివాసముగా కోరుకున్న కొండను మీరేలా ఓర చూపులు చూచుచున్నారు యహోవ నిత్యము అందులోనే నివసించును దేవుని రథములు సహస్రములు సహస్రములు సహస్ర సహస్రములు ప్రభు వాటిలో నున్నాడు సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమాయను నీవు ఆరోహణ నీవు ఆరోహణమైతివి కట్టబడిన వారిని చెపట్టుకుని పోతివి మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు యహోవ అను దేవుడు అక్కడ నివసించున్నట్లు విశ్వాసఘాతుకుల చేత సహితము నీవు కానుకలు ఉన్నావు ప్రభు స్థుతిను గాక అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుజేయు దేవుడై ఉన్నాడు మరణము తప్పించుట ప్రభు అయిన వశము దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగులగొట్టును మానక దోషములు చేయువారి వెంట్రుకులు గల నడి నెత్తిని ఆయన పగలగొట్టును ప్రభువు సెలవిచ్చినదేమనగా నేను భాషాల్లో నుండి వారిని రప్పించెదును అగాధ సముద్రముల్లో నుండి వారిని రప్పించెదును వారి రక్తములో నీవు నీ పాదము ఉంచుదువు నీ శత్రువులు నీ కుక్కల నాలుకలకు భాగమగుదురు దేవా నీ గమనమును పరిశుద్ధ స్థలమునకు పోవు నా రాజగు దేవుని గమనమును వారు చూచియున్నారు చుట్టూను కన్యకులు తంబురులు వాయించుచుండగా కీర్తనలు పాడువారు ముందర నడిచిరి తంతివాద్యములు వాయించువారు వెనుక వచ్చెదురు సమాజములలో దేవుని స్థుతించుడి ఇస్రాయేల్లో నుండి ఉద్భవించిన వారలారా ప్రభువును స్థుతించుడి కనిష్ఠడుగు బెన్యామీను అను వారి ఏలిక అచ్చటనున్నాడు యూధా అధిపతులు వార వారాచటనున్నది జబూలోను అధిపతులను నప్తాలి అధిపతులను ఉన్నారు దేవుడు నీ దేవుడు నీకు బలము కలుగు నియమించి ఉన్నాడు దేవా నీవు మా కొరకు చేసిన దానిని బలపరచుము ఎరుషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెచ్చిద్దరు రెల్లులోని మృగమును ఆబోతుల గుంపును దూడల వంటి జనములను లొంగి వెండి కడ్డీలను తెచ్చునట్లుగా వాటిని గద్దింపుము కలహప్రియులను ఆయన చెదరగొట్టి ఉన్నాడు ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదురు కూషీయులు దేవుని తట్టు తామ చేతులు చాచుకొని పరిగెత్తి వచ్చెదురు భూరాజ్యములారా దేవుని గూర్చిపాడు ప్రభువును కీర్తించుడి అనాదిగానున్న ఆకాశ వాహనమును ఎక్కుకుని కీర్తించుడి ఆయన తన స్వరము వినబడజేయును అది బలమైన స్వరము దేవునికి బలాతిశయము ఆరోపించుడి మహిమోన్నతుడైన ఆయన ఇస్రాయేలు మీద ఏలుచున్నాడు అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది తన పరిశుద్ధ స్థలముల్లో దేవుడు భీకరుడు ఇస్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమముల అనుగ్రహించుచున్నాడు దేవుడు స్థుతినందునుగాక ఆమె